గత కొద్ది రోజులుగా మృత్యువుతో పోరాడుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే, టాలీవుడ్ ప్రముఖ నిర్మాత మాగంటి గోపీనాథ్ ఆదివారం ఉదయం 5:45 తుది శ్వాస విడిచారు. ఆయన మరణ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ఈ నెల 5న గుండెపోటుతో ఏఐజీ హాస్పిటల్లో చేరారు. ఆయన ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారు. ఆరోగ్యం విషమించడంతో ఆయన మృతి చెందినట్టు వైద్యులు అధికారికంగా ప్రకటించారు. మాగంటి గోపీనాథ్ ఆదివారం ఉదయం 5:45 తుది శ్వాస విడిచారు. ఈ నెల 5న గుండెపోటుతో ఏఐజీ హాస్పిటల్లో చేరారు. ఆయన ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారనే విషయాన్ని వైద్యులు కూడా తెలియజేశారు. ఆరోగ్యం విషమించడంతోనే ఆయన మరణించారని తెలియజేశారు. గోపీనాథ్కు భార్య సునీత, కుమారుడు వాత్సల్యనాథ్, కుమార్తెలు అక్షరనాగ దిశరా ఉన్నారు. గోపీనాథ్ మరణంతో తెలుగు సినీ రాజకీయ వర్గాలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశాయి. ఆయన నివాసానికి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు. మాగంటి గోపీనాథ్ రాజకీయ నాయకుడిగానే కాదు, సినీ పరిశ్రమలో కూడా తనదైన ముద్ర వేశారు. ఆయన ఎక్కడ అడుగు పెట్టినా అది సక్సెస్ అయ్యేది. మాగంటి గోపీనాథ్ తెలుగు సినిమా పరిశ్రమలో నిర్మాతగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. సినిమాలంటే ఆయనకు ఎంతో ఇష్టం. ఆయనకు రామానాయుడు గారంటే ప్రత్యేకమైన అభిమానం. వేగంగా సినిమాలు చేయాలని ఆయనకు కోరికగా ఉండేది. గోపీనాథ్కి సినీ ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఉండడంతో పలు సినిమాలు కూడా నిర్మించారు. మాగంటి గోపీనాథ్ శ్రీ సాయినాథ్ ఆర్ట్స్ క్రియేషన్స్ బ్యానర్పై సురేష్, శ్రీకాంత్, నాగబాబు కీలక పాత్రలో 1995లో పాతబస్తీ అనే సినిమాను కూడా నిర్మించారు. ఆ సినిమా పెద్దగా ఆడలేదు. తర్వాత రాజశేఖర్ కృష్ణలతో ఆర్కే ఫిలిమ్స్ బ్యానర్పై 2000 సంవత్సరంలో రవణ అనే సినిమాను కూడా నిర్మించారు. ఇక 2004లో దివ్యాక్షర నాగమూవీ బ్యానర్పై తారకరత్నతో భద్రాద్రి రాముడు అనే సినిమాను కూడా నిర్మించారు. ఇక 2009లో రాజశేఖర్తో దిశరా ప్రొడక్షన్స్ బ్యానర్పై నా స్టైలే వేరు అనే సినిమాను కూడా నిర్మించారు. అయితే ఒక స్టార్ హీరోతో సినిమా చేయాలని కూడా ఆయన ఒక పక్కా ప్లాన్ అయితే వేసుకున్నారు. ఆ తర్వాత మాత్రం సినిమాలు చేయలేదు. ఒక దర్శకుడిని బాగా నమ్మారట. ఒక మంచి సినిమా చేయాలని అనుకున్నారు. స్టార్ హీరో దగ్గరికి వెళ్ళి కథ అన్నీ చెప్పారు, డేట్స్ తీసుకున్నారు. కానీ ఒక నెల రోజుల తర్వాత ఆ దర్శకుడు సినిమా స్టార్ట్ చేయలేదు. మరో నిర్మాత మరో హీరోతో కలిసి ఆ దర్శకుడు సినిమా చేసుకున్నాడు. అయితే ఆ హీరో డేట్స్ అన్నీ ఆపుకొని వీరి కోసం వెయిట్ చేశాడట. మాగంటి ఎంతో బాధపడ్డారు. నేరుగా ఆ హీరో ఇంటికి వెళ్ళి ఇలా దర్శకుడు చేసిన మోసం గురించి, తప్పు గురించి చెప్పారట. ఆ తర్వాత ఇద్దరూ కూడా మళ్ళీ కలుసుకోలేదు. ఆ తర్వాత సినిమాలేమీ కూడా చేయకుండా రాజకీయాల్లోనే కొనసాగారు మాగంటి. మాగంటి గోపీనాథ్ చాలా చలాకీగా ఉండేవారు. తన నియోజకవర్గంలో ప్రజలతో చాలా సన్నిహితంగా ఉండేవారు. సమస్యల విషయంలో తనని ఎవరైనా సంప్రదిస్తే వెంటనే సమస్యకి పరిష్కారం చూపించేవారు. హైదరాబాద్ నగరంలో మాస్ లీడర్గా మంచి పేరు సంపాదించుకున్నారు. అంతేకాకుండా వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయ్యారు. ఇటు కేసీఆర్కు అటు కేటీఆర్కు నమ్మిన వ్యక్తిగా పార్టీలో కష్టపడి పనిచేశారు. హైదరాబాద్ నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి ఎంతో కష్టపడి పనిచేశారు ఆయన. ఆయన మరణంతో బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఎంతో బాధలో ఉన్నారు. అందరూ కూడా సంతాపం తెలియజేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా కన్నీటి పర్యంతమయ్యారు ఆయన్ని విధంగా చూసి.